శ్రీకాళహస్తిలోని విజేత పాఠశాలలో పాఠశాల ప్రిన్సిపల్ ఉమాసింగ్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు సరస్వతి పూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. ముందుగా విద్యార్థులు, అధ్యాపకులు మరియు సిబ్బంది కలిసి విజ్ఞానం, సంగీతం, కళ మరియు సంస్కృతికి దేవత అయిన సరస్వతికి పూజలు నిర్వహించి ఆమె ఆశీస్సులు పొందారు. విద్యార్థులు తమ సాంప్రదాయమైన దుస్తులను ధరించి ఓంకారం మరియు మంగళాచరణంతో సరస్వతి వందనంతో ఆచారాలు ప్రారంభించారు. ఉపాధ్యాయులతో పాటు పాఠశాల విద్యార్థులు మరియు అధ్యాపకులు పూజలు చేశారు. పాఠశాల ప్రిన్సిపల్ ఉమాసింగ్ మాట్లాడుతూ ఈ పాఠశాలలోని ప్రతి ఒక్క విద్యార్థికి విద్యాభ్యాసం బాగా రావాలనే ఉద్దేశంతో నేడు చదువుల తల్లి సరస్వతీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించారని, సరస్వతి పూజ అనేది భారతీయ సంస్కృతిని పరిరక్షించడానికి మరియు దీర్ఘకాలంగా స్థిరపడిన సాంప్రదాయాల పట్ల గౌరవ భావాన్ని విద్యార్థులకు తెలియజేసే భవిష్యత్తులో భావితరాలకు మన సాంప్రదాయాలను అందచేయవచ్చునని తెలియజేశారు. విద్యార్థులు క్రమశిక్షణ కలిగిన విద్యను అభ్యసించాలని, అన్నిటికంటే తమ యొక్క ప్రవర్తనను సక్రమ మార్గంలో ఉంచుకున్నప్పుడు విద్యార్థులు అత్యున్నత స్థాయికి ఎదగడానికి మార్గం సుగమం అవుతుందని, తల్లిదండ్రుల యొక్క, ఉపాధ్యాయుల యొక్క ఆశయాలు నెరవేర్చడానికి ఒక దిశానిర్దేశంలో ప్రయాణించవలసి ఉంటుందని విద్యార్థులకు తెలియజేశారు.
విజేత ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాము. నూతనంగా ఈ పాఠశాలలో చేరే విద్యార్థుల చేత ఓం నమః శివాయ, సిద్ధం నమః అనే అక్షరాలతో అక్షరాభ్యాసాన్ని ప్రారంభించి, అలాగే 10వ తరగతి విద్యార్థులు పరీక్షకు రాయబోతున్నారు కాబట్టి వాళ్ళని కూడా వేద పండితులచే ఆశీర్వాదాలు చేశాము. సో ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా శ్రీ పంచమి సందర్భంగా అక్షరాభ్యాసం నిర్వహించడం, సరస్వతీ పూజ చేయడం వల్ల ప్రతి ఒక్కరు వాళ్ళ పాఠశాల అభివృద్ధిలోకి రావాలని, అలాగే విద్యార్థుల భవిష్యత్తు బాగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ అక్షరాభ్యాసాన్ని మరియు సరస్వతీ పూజని ప్రతి పాఠశాలలో నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది.